శ్రీమతి దార్ల సుందరిమణి పంతొమ్మిదవ శతాబ్ది కవయిత్రి. పల్నాడు జిల్లాలోని చెర్లగుడిపాడులో జన్మించారు. పద్దెనిమిది వందల ముప్పై మూడులో భావలింగ శతకం రచించారు. త్రిపురనేని రామస్వామి చౌదరి క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై ఏడు పంతొమ్మిది వందల నలభై మూడు కృష్ణా జిల్లా అంగలూరులో ఒక రైతు కుటుంబంలో జన్మించారు. కుప్పుస్వామి శతకం, సూత పురాణం, కూని రాణా ప్రతాప్ వంటి రచనలు చేశారు. షేక్ మహమ్మద్ హుసేన్ ఇరవయో శతాబ్దానికి చెందిన కవి. ఏలూరు జిల్లా దొరసానిపాడు గ్రామంలో జన్మించారు. హరిహరనాథ శతకం వంటి రచనలు చేశారు. గాడేపల్లి సీతారామమూర్తి క్రీస్తు శకం పంతొమ్మిది వందల ముప్పై ఐదు రెండు వేల పద్దెనిమిది బాపట్ల జిల్లా అద్దంకి నివాసి. ఈయన ఇరవయో శతాబ్దానికి చెందినవారు. వెంకటాధీశ్వర శతకం, అశ్వత్థామ సుందరో సుందరోత్పల రామాయణం వంటి రచనలు చేశారు. తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు క్రీస్తు శకం పద్నాలుగు వందల అరవై పదిహేను వందల నలభై ఎనిమిది మధ్య కాలానికి చెందిన కవి. పద కవితా పితామహుడైన తాళ్లపాక అన్నమాచార్యుని రెండవ కుమారుడు. సుదర్శన రగడ, వెంకటేశ శతకం, వెంకటేశ్వర వచనాలు, ఆధ్యాత్మ సంకీర్తనలు వంటి రచనలు చేశారు.